Hi all, welcome to my YouTube channel. So మనం ప్రీవియస్ వీడియోస్లో ఏంజల్ నెంబర్స్ గురించి తెలుసుకున్నాం కదా. అంటే ఏంజల్ నెంబర్స్ ఎప్పుడు కనిపిస్తాయి అండ్ 0 నుంచి 8 నెంబర్స్ రిలేటెడ్ angel numbers అయితే చూసాం కదా. అంటే 00, 000, 0000 నుంచి 88, 888, 8888 angel numbers వరకు కనిపిస్తే మీనింగ్ ఏంటి, ఎప్పుడు కనిపిస్తాయి, మీరు ఏం చేయాలి అవి కనిపించినప్పుడు, ఇవన్నీ అయితే చూసాం కదా. సో ఈరోజు ఈ వీడియోలో 99, 999, 9999 అనే ఏంజల్ నెంబర్స్ కనిపిస్తే మీనింగ్ ఏంటి, మీరు ఏం చేయాలి అనేది అయితే చూద్దాము. ఓకే, సో ఈ నెంబర్స్ ఎక్కడ కనిపిస్తాయి అనేది అయితే ఫస్ట్ చూద్దాము. ఎక్కడ కనిపిస్తాయి అంటే మీ మొబైల్ స్క్రీన్లో కనిపించడం కానీ, లేదనుకుంటే ఆఫీసెస్లో ఎక్కడైనా నెంబర్స్ కనిపించడం కానీ, లేదు అనుకుంటే షాప్ నెంబర్స్లో ఈ నెంబర్స్ కనిపించడం కానీ, వెహికల్ నెంబర్స్లో కనిపించడం కానీ, లేదనుకుంటే యూట్యూబ్ సర్చ్ చేస్తున్నారు, యూట్యూబ్ చూస్తున్నప్పుడు సడన్గా వ్యూస్ కనిపించడము, లైక్స్ కనిపించడము. సో ఇలాంటి ప్లేసెస్లో మీకు ఈ ఏంజల్ నెంబర్స్ అనేవి అయితే కనిపిస్తాయి. కొంతమందికి డ్రీమ్స్లో కూడా కనిపించవచ్చు అప్పుడప్పుడు, అది చాలా రేరు. బట్ ఇలా అయితే ఏంజల్ నెంబర్స్ కనిపిస్తాయి. అండ్ ఇంకొకటి, ఏంజల్ నెంబర్స్ మీరు కనిపించాలి కనిపించాలి అని చెప్పేసి అదే పనిగా చూడకూడదు. మీ లైఫ్లో అవి యాక్సిడెంటల్గా కనిపించాలన్నమాట. సో అప్పుడే మీకు మీ లైఫ్లో ఈ ఏంజల్ నెంబర్స్ ఇంపార్టెన్స్ ఉంది అనేది అయితే అర్థం. మీరంతకు మీరైతే చూడకూడదు, ఓకేనా. అండ్ ఇంకొకటి, 2 to 3 times angel numbers కనిపించినాయంటే ignore చేసేయండి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇంకా ఎక్కువ రిపీటెడ్గా కనిపిస్తున్నాయి, అదే పనిగా ఈ ఏంజల్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అంటే మాత్రం మీరు వాటి మీద ఫోకస్ చేయాలి. అవి ఎందుకు కనిపిస్తున్నాయి, మనకి ఏం ఇండికేషన్ ఇవ్వాలనుకుంటున్నాయి, ఏమన్నా మనల్ని వార్న్ చేయాలనుకుంటున్నాయి, మనం ఏ దాంట్లోనైనా మిస్టేక్స్ చేస్తున్నామా, ఎక్కడైనా లైక్ ఇంకా చేంజెస్ చేసుకోవాల్సిన ఉంది, ఇలాంటివన్నీ కూడా మీరు అనలైజ్ చేయాలన్నమాట. సో అందుకనే మీకు గైడెన్స్ కోసమని నేను ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. సో 0 నుంచి 8 వరకు అయితే చేశాను, ఈ వీడియోలో 9 వరకు చేస్తున్నాను కదా. లేదు మీకు ఏమైనా వేరే వీడియోస్ కనిపిస్తున్నాయి, వేరే నెంబర్స్ కనిపిస్తున్నాయి 9 కాకుండా అంటే మీరు ఆ వీడియోస్ అయితే వెళ్ళి చూడొచ్చు, నా ఛానల్లో ఉంటాయి. సో ఇప్పుడైతే మనము ఈ వీడియోలో 99, 999, 9999 angel numbers కనిపిస్తే మీనింగ్ ఏంటి, మీరేం చేయాలి అనేది అయితే చూద్దాము. సో 9 నెంబరు మనకి మార్స్ని ఇండికేట్ చేస్తుంది, అంటే మంగళ గ్రహం, అంటే కుజగ్రహం అంటాం కదా. సో ఈ 9 నెంబర్ కుజగ్రహాన్ని ఇండికేట్ చేస్తుంది అనమాట. ఏంటంటే కుజగ్రహం ఏంటంటే భూమిపుత్రుడు. మనకు భూమి రిలేటెడ్ ఏమైనా వర్క్స్ చేస్తున్నారు, ఫార్మర్స్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు కనుక, సో వాళ్ళకి కొంచెం ఈ భూమి రిలేటెడ్ ఏమంటారు కుజగ్రహము ఇండికేషన్ అనమాట. సో ఇదేంటంటే 9 నెంబర్కి ఉండే ఇంపార్టెన్స్ చాలా చాలా ఎక్కువ అండి. 9 అనేది కంప్లీటెడ్ నెంబరు. మనకు 0 నుంచి 9 వరకే నెంబర్స్ ఉంటాయి కదా, 10 నుంచి కూడా ఉంటాయని చెప్పేసి కొందరు అంటారు కదా. సో 10, 11 ఇవి 2 డిజిట్స్ నెంబర్స్. ఇవన్నీ కూడా మళ్ళీ మనకు సేమ్ సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే ఏదో ఒక నెంబర్ వస్తుంది. అంటే 0 నుంచి 9 వరకు మాత్రమే మనకు నెంబర్స్ ఉంటాయి. సో 9 ఏంటంటే కంప్లీషన్ నెంబరు. సో ఇది మార్స్కి రిలేటెడ్ కదా.
మార్స్ ఏంటంటే చాలా చాలా పవర్ ఉంటుంది అనమాట. అంటే ఫిజికల్ పవర్. ఇప్పుడు ఫార్మర్స్ పని చేయాలంటే చేనులలో పని చేస్తూ ఉంటారు కదండి. సో అలా చాలా ఫిజికల్ పవర్ని ఇండికేట్ చేస్తుంది అనమాట. అంటే కొంతమంది ఏంటంటే న్యూమరాలజీ రిలేటెడ్ తీసుకుంటే మనకి ఈ నెంబర్స్లో పుట్టిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కొంచెం ఫుడ్ తక్కువ తిన్నా కూడా వాళ్ళకి ఎనర్జీ చాలా ఉంటుంది. సో ఇలా అనమాట, ఇన్బిల్ట్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి లోపల. నాకు ఇందాక చెప్పాను కదా 7 రిలేటెడ్ వీడియోలు చెప్పాను కదా, నాకు 7 9 నెంబర్స్ అంటే చాలా చాలా ఇష్టము. దాని తర్వాత 8 నెంబర్ అంటే ఇష్టము అని చెప్పేసి నాకు ఈ సెకండ్ 9 నెంబర్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్, అంటే లైక్ చాలా ఇష్టం అనమాట. ఈ నెంబర్ ఎందుకు ఇష్టం అనేది అయితే మీకు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. సో ఇదేంటంటే ఫస్ట్ దీని ఇండికేషన్ ఏంటి అని అంటే 99 999 9999 నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే మీరు ఒక లైట్ వర్కరు అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. అంటే మెసెంజర్, ఇందాక చెప్పాను కదా, సో చాలా పవర్ ఉంటుంది అని చెప్పేసి. సో ఆ పవర్ తోటి మీరు లైట్ వర్కర్ అనమాట. అంటే వేరే వాళ్ళ లైఫ్లో లైట్ తీసుకురావడం, అంటే వేరే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మీరు వాటిని సాల్వ్ చేయడము. ఇప్పుడు హీలింగ్ అంటాం కదా మనము, సో ఈ హీలర్స్ అనమాట. 9 నెంబర్స్లో పుట్టిన వాళ్ళు ఏంటంటే 9 డెస్టినీ నెంబర్ కానీ లేకపోతే బర్త్ నెంబర్ కానీ ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వీళ్ళు ఒక హీలింగ్ నేచర్ని అయితే కలిగి ఉంటారు. అంటే హీలింగ్ అంటే రేకి హీలింగ్ ఇలాంటి మొడాలిటీస్ ఉన్నాయి కదా, అలాంటి హీలింగ్ ఒకటే అనే కాదు, మీకు ఇన్బిల్ట్ ఈ క్యాపబిలిటీ అనేది ఉంటుంది అనమాట. సో ఈ నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే మీరు హీలింగ్ రిలేటెడ్ అయితే ఇండికేషన్ అనమాట. అంటే <coughs> సారీ, వేరే వాళ్ళని హీల్ అంటే మీ మాటలతోటి వేరే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కానీ వాళ్ళకి కొంచెం మోరల్ సపోర్ట్ ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ చేస్తారనమాట. ఈ నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటి అంటే మీరు ఒక లైట్ వర్కరు, అంటే మీ పర్పస్ ఏంటంటే వేరే వాళ్ళకి హెల్ప్ చేయడం, వేరే వాళ్ళని పెయిన్ నుంచి బయటికి తీసుకురావడం అన్నట్టయితే లైక్ అర్థం చేసుకోండి. వేరే ఏదో సొసైటీ అంతా చేయాలన్నట్టయితే కాదు, మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ప్రాబ్లమ్స్ అంటే ఫేస్ చేస్తున్నారంటే మీరు వాళ్ళకి హెల్ప్ చేయగలరు అన్నట్టయితే ఇండికేషన్ అనమాట. ఓకేనా. అండ్ ఇంకొకటి ఈ 99 999 9999 నెంబర్ ఏంటంటే చాలా ఎనర్జీ అని చెప్పాను కదా, ఎనర్జీ, స్ట్రెంగ్త్, ఫిజికల్ ఫిట్నెస్ అనేది చాలా ఉంటుంది అనమాట. If in case లేదు అని అనుకోండి, మీరు వాటి మీద ఫోకస్ చేయాలి అనేసి ఇంపార్టెంట్ ఈ మెసేజ్. అంటే ఫిజికల్ ఫిట్నెస్ ఇప్పుడు చాలా అవసరం కదా మనకున్న సొసైటీలో, ఈ వర్క్ కల్చర్కి ఇవన్నీ ఉండాలి అని అంటే మనకు ఫిజికల్ ఫిట్నెస్ అయితే చాలా చాలా అవసరం. సో 99 999 9999 నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే మీ ఫిజికల్ ఫిట్నెస్ మీద మీరు కొంచెం ఫోకస్ చేయాలి అన్నట్టయితే అర్థం అనమాట. అండ్ అంతేకాదు సోషల్ వర్కర్స్ కూడా వీళ్ళు ఈ నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే 99 999 9999 నెంబర్స్ కనిపించినప్పుడు అంటే మీరు సోషల్ వర్కింగ్ చేయాలి అన్నట్టయితే ఇండికేషన్ అనమాట. అంటే వేరే వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, ఇందాక చెప్పాను కదా వేరే వాళ్ళు లైక్ హీలర్స్గా మీరు వర్క్ చేస్తారు అని చెప్పేసి, మీరు ఒక లైట్ వర్కర్ అని చెప్పేసి చెప్పాను కదా, సో వేరే వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, సో ఇలాంటివన్నీ చేయాలి అన్నట్టయితే ఇండికేషన్ అనమాట.
అండ్ ఇది చెప్పాను కదా కంప్లీషన్ నెంబర్ అని చెప్పేసి, అంటే మీ లైఫ్లో ఏదో సంథింగ్ ఎండ్ అవ్వబోతుంది, ఒక న్యూ సైకిల్ బిగిన్ అవ్వడానికి ప్రజెంట్ ఉన్న సైకిల్ ఎండింగ్లో ఉంది అని చెప్పేసి అయితే ఇంపార్టెంట్ మెసేజ్ అనమాట ఇది. అంటే సంథింగ్ ఏదో మీ లైఫ్లో ఎండ్ అవ్వబోతుంది అన్నట్టయితే ఇండికేషన్ అనమాట. అంటే ఎండ్ అవ్వబోతుంది అని అంటే నేను పర్సన్స్ గురించి చెప్పట్లేదు, ఓన్లీ సిచ్యువేషన్స్ గురించి చెప్తున్నాను అనమాట. ఏదో సంథింగ్ సిచ్యువేషన్, ఇప్పుడు కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ ఏదైనా ఉంది, లైక్ మీరు కష్టపడుతున్న సిచ్యువేషన్ ఏదైనా ఉందనుకోండి, అది ఎండ్ అవ్వడానికి అయితే ఉంది అన్నట్టయితే ఇండికేషన్ అనమాట. అండ్ ఆబ్వియస్లీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సైకిల్ మీకు ఎండ్ అవ్వబోతుంది అంటే నెక్స్ట్ ఒక న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది, అంటే ఒక మీ లైఫ్లో ఒక న్యూ చాప్టర్ అనేది రాబోతుంది, మీరు రెడీగా ఉండాలి అని చెప్పేసి ఇండికేషన్ అనమాట ఇది. సో అంటే ఏంటంటే సంథింగ్ ఏదో ఒక ప్యాటర్న్ చేంజ్ అవ్వబోతుంది మీ లైఫ్లో, సంథింగ్ న్యూ చాప్టర్ మీ లైఫ్లోకి రాబోతుంది, మీరు దానికి రెడీగా ఉండాలి అన్నట్టయితే ఇండికేషన్ అనమాట. అండ్ ఈ నెంబర్స్ 99 999 9999 నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే మీరు లోన్లీగా ఉన్నప్పుడు ఈ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తాయండి. లోన్లీగా ఉన్నప్పుడు నెంబర్స్ కనిపించడం అయితే జరుగుతుంది. కొంతమందికి రేర్గా లోన్లీగా ఉండాలి అని చెప్పేసి కూడా ఈ నెంబర్స్ కనిపిస్తాయి అన్నమాట. అంటే ఈ నెంబర్స్ 99 999 9999 నెంబర్స్ లోన్లీనెస్ని ఇండికేట్ చేస్తుంది అనమాట. ఎందుకు అని అంటే ఈ లోన్లీగా ఉన్నప్పుడు మీరు ఈ జనాలతో కంటే కూడా ఒక్కరు ఉన్నారనుకోండి, ఆ యూనివర్స్ తోటి కనెక్ట్ అవ్వడం కానీ, మీలోని మీరు ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయా, ప్రీవియస్గా ఏమన్నా మీ లైఫ్లో ఏం చేశారు, సో ఇలాంటివన్నీ మీరు ఆలోచించడానికి అనేది చాలా ఈజీ అవుతుంది. వేరే వాళ్ళందరితోటి సరౌండ్ అయ్యే కంటే కూడా మీరు ఒంటరిగా ఉన్నప్పుడు అసలు మీరు ఏంటి అని చెప్పేసి ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయి. టారో కార్డులో మనకి హెర్మిట్ కార్డు ఉంది కదా, సో అది ఇండికేట్ చేస్తుంది అనమాట. సో టారో ఎందుకులేండి, ఇప్పుడు 99 999 9999 నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే మీరు కొంచెం ఫర్గివ్నెస్ని అలవార్చుకోవాలి అని చెప్పేసి మీనింగ్ అనమాట. అంటే మీరు ప్రీవియస్గా మీ లైఫ్లో ఏమన్నా ఎవరైనా మీకు నెగిటివ్ చేశారనుకోండి, వాళ్ళని ఫర్గివ్ చేసేసేయండి. అంతేకాదు మీరు ఏమన్నా మిస్టేక్స్ చేశారనుకోండి, మీకు మీరు మిస్టేక్స్ చేశారనుకున్నా మిమ్మల్ని మీరు ఫర్గివ్ చేసుకోవాలన్నమాట. ఈ గిల్టీ ఫీలింగ్, ఈ ఫర్గివ్నెస్ ఇవన్నీ కూడా వదిలేయాలి అని చెప్పేసి ఈ నెంబర్స్ అనేవి ఇండికేట్ చేస్తాయన్నమాట. ఎందుకు అని అంటే ఒక కంప్లీషన్ అని చెప్పాను కదా, సంథింగ్ ఏదో కంప్లీషన్ రాబోతుంది, ఇంకొక నెక్స్ట్ చాప్టర్ మీ లైఫ్లో రాబోతుందంటే పాస్ట్ అన్నీ మీరు వదిలేయాలి కదా, అంటే let go చేయాలి, మెయిన్ థింగ్ let go చేయాలి కదా. సో వాటిని ఇండికేట్ చేస్తుంది అని చెప్పేసి నెంబర్స్ అనమాట. అంటే ప్రీవియస్గా మీరు ఎవరికైనా నెగిటివ్ చేశారనుకోండి, లైక్ మిమ్మల్ని మీరు గిల్టీగా ఫీల్ అవుతున్నారనుకోండి, ఆ గిల్టీ నుంచి బయటికి రండి, యూనివర్స్ని ఫర్గివ్ చేయండి యూనివర్స్ అని చెప్పేసి అడగండి. అంటే వాళ్ళ దగ్గరికి పోయి అడగాల్సిన అవసరం లేదు, కానీ మీరు యూనివర్స్ని అడగండి. లేదు అనుకుంటే మీరు ఎవరైనా దేవుణ్ణి పూజిస్తారనుకోండి, వాళ్ళని నేను తెలిసి తెలియక చేసిన మిస్టేక్స్ నుంచి నన్ను ఫర్గివ్ చేయండి, వాళ్ళకి నన్ను ఫర్గివ్ చేసేలాగా మీరు చెయ్యండి అని చెప్పేసి, సో ఇలాంటివన్నీ చేయడం, ఇలాంటి స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేయడం కూడా చేయొచ్చు.
సో మెయిన్గా ఫర్గివ్నెస్ అయితే మీరు అలవర్చుకోవాలి, let go చేయాలి థింగ్స్ని. మీరు మీ మీద గిల్టీ ఫీలింగ్స్ ఏమన్నా ఉంటే మిమ్మల్ని మీరు కూడా ఫర్గివ్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ నెంబర్స్ ఇండికేట్ చేస్తాయన్నమాట. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మీరు కొంచెం కర్మ నుండి బయటపడతారనమాట. సో దానికోసం అని చెప్పేసి ఈ 99 999 9999 నెంబర్స్ అనేవి మీకు కనిపిస్తాయన్నమాట. ఇవి కనిపించినప్పుడు ఏంటంటే మీకు ఒక ఇండికేషన్, యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తుంది అని ఇండికేషన్ అనమాట. యూనివర్స్ టెస్ట్ అనేది చేసినప్పుడు చాలా చాలా పేషెన్స్గా ఉండాలి. చాలా పేషెన్స్ మనకు నేర్పిస్తుంది యూనివర్స్. సో ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి అంటే యూనివర్స్ మిమ్మల్ని ఏదో టెస్ట్ చేస్తుంది, మీరు ఆ టెస్ట్లో పాస్ అవ్వాలి అని చెప్పేసి మీరు ఇండికేషన్ అనమాట. ఇందాక చెప్పాను కదా, మీరు ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే వాళ్ళని ఫర్గివ్ చేయమని అడగడం, మిమ్మల్ని మీరు ఫర్గివ్ చేసుకోవడము, ప్రీవియస్గా మిమ్మల్ని ఎవరైనా హర్ట్ చేసింటే వాళ్ళని ఫర్గివ్ చేయడము, let go చేయడం పాస్ట్ థింగ్స్ని, ఇవన్నీ చేయాలన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే యూనివర్స్ చేస్తుంది అనమాట మిమ్మల్ని. సో 99 999 9999 నెంబర్స్ కనిపించినప్పుడు మాత్రం మీరు చాలా చాలా ఇంప్రూవ్ అవ్వడానికి పాజిటివిటీ ఉంది మీ లైఫ్లో, ఇంప్రూవ్ అవ్వండి. ఈ థింగ్స్ అన్ని, ఈ గిల్టీ ఫీలింగు, ఈ జలసీ ఫీలింగు, వీటన్నిటి నుంచి బయటికి రండి అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. అండ్ అంతేకాదు ఇంకొకటి మెయిన్గా ఏంటంటే 99 999 9999 నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే మీ క్రియేటివిటీని బయటికి తీసుకురండి అని చెప్పేసి కూడా ఇండికేషన్. కొంతమంది బాత్రూమ్ సింగర్స్ ఉంటారు కదా, సో కొంచెం సింగింగ్ అంటే ఇష్టము, కొంతమందికి డ్యాన్స్ అంటే ఇష్టము, కొంతమంది క్రాఫ్ట్స్ చేయడం ఇష్టము, కొంతమంది క్రియేటివ్గా ఆలోచించి ఏమన్నా థాట్స్, ఏమన్నా బిజినెస్ ఇలాంటివన్నీ చేయడానికి ఉంటారు కదా. మీ టాలెంట్స్ని మీరు బయటికి తీసుకురావాలి అన్నట్టు, అంటే మీ టాలెంట్స్ మీద మీరు వర్క్ చేయాలి అన్నట్టయితే ఇండికేషన్ అనమాట. అంటే 99 999 9999 నెంబర్స్ కనిపించినప్పుడు మీ ఇన్నర్ క్రియేటివిటీ ఉంటుంది కదా, దాన్ని బయటికి తీసుకురండి అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. ఓకే, సో ఇందాక చెప్పాను కదా let go చేయాలి థింగ్స్ని అని చెప్పేసి. సో మీరు let go చేసినప్పుడు పాస్ట్ని, ఈ మీ వేరే వాళ్ళని ఫర్గివ్ చేసినప్పుడు, మిమ్మల్ని మీరు ఫర్గివ్ చేసుకున్నప్పుడు ఆ గిల్టీ ఫీలింగ్స్, ఈ జలసీనెస్, ఈ ఫీలింగ్స్ అన్నిటి నుంచి మీరు బయటికి వచ్చినప్పుడు మీకు యూనివర్స్ సీక్రెట్స్ అనేవి తెలుస్తాయి అని చెప్పేసి అర్థం అనమాట. అంటే ఏంటంటే ఈ గిల్టీ ఫీలింగ్, ఈ జలసీ ఫీలింగ్, ఏదో వేరే వాళ్ళకి నెగిటివ్ చేయాలి, ఇలాంటి ఫీలింగ్స్, ఈ నెగిటివ్ ఫీలింగ్స్ అన్నిటి నుంచి బయటికి వచ్చారనుకోండి, మీకు యూనివర్స్ సీక్రెట్స్ అనేవి కొన్ని తెలుస్తాయి. అంటే యూనివర్స్కి సీక్రెట్స్ ఏంటండి అని చెప్పేసి కొందరికి డౌట్ రావచ్చు, కానీ కాదండి, మన యూనివర్స్లో చాలా చాలా సీక్రెట్స్ ఉంటాయి. వాటిని తెలుసుకోవాలి అని అనుకుంటే మనం యూనివర్స్కి దగ్గర అవ్వాలి. ఈ పీపుల్కి, ఈ నెగిటివ్ థాట్స్కి, వీటన్నిటికీ దూరం అయితే మనం యూనివర్స్కి కనెక్ట్ అవ్వచ్చు. యూనివర్స్లోని సీక్రెట్స్ అనేవి మనం తెలుసుకోవచ్చు అనమాట. అవి తెలుసుకున్నప్పుడు ఏంటంటే చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది మనకి. అంతేకాదు ఆ సీక్రెట్స్ తెలుసుకున్నప్పుడు ఆ సీక్రెట్స్ వల్ల మనకు మన లైఫ్లో ఇంప్రూవ్మెంట్ తీసుకురావడానికి యూజ్ అవుతాయి అన్నమాట అవన్నీ. సో అది అనలైజ్ చెప్పడం కంటే, వినడం కంటే మీరు అది ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు చాలా చాలా పీస్ఫుల్గా, చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది. నేను చెప్పాను కదా, వీడియో విన్న తర్వాత మీకు అర్థమవుతుంది నాకు నెంబర్ 9 ఎందుకంటే ఇష్టమని. నాకు ఇందుకే ఇష్టం అనమాట. సో యూనివర్స్ సీక్రెట్స్ మనకు తెలుస్తాయి అన్నమాట. సో ఈ నెగిటివ్ థాట్స్ నుంచి బయటికి వచ్చేసినప్పుడు వేరే వాళ్ళ నుంచి మనం వేరే వాళ్ళని ఫర్గివ్ చేసి ఇవన్నీ వచ్చి చూడండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. సో ఏంటంటే ఈ 99 999 9999 numbers కనిపించినప్పుడు యూనివర్స్ మీకు టెస్ట్ చేస్తుంది. మీరు ఆ టెస్ట్లో కింద పాస్ అయ్యారు అనుకోండి, యూనివర్స్ తోటి కనెక్ట్ అవుతారు, యూనివర్స్కి దగ్గర అవుతారు మీరు. అప్పుడు యూనివర్స్లోని సీక్రెట్స్ మీకు తెలుస్తాయి అన్నమాట. సీక్రెట్స్ అంటే ఏదో లైఫ్ సీక్రెట్స్ ఇవి కాదండి, యూనివర్స్లో కొన్ని సీక్రెట్స్ ఉంటాయి. అవి మన మనిషి లైఫ్లో కంటే కూడా పరి అనమాట. అంటే ఏంటంటే మన లైఫ్ని దాటేసి కొన్ని సీక్రెట్స్ అనేవి ఉంటాయన్నమాట. అవి మునులు మనకు ప్రీవియస్గా తెలుసుకునే వాళ్ళు ఇలాంటివని చూస్తారు. సో అలాంటి సీక్రెట్స్ అనేవి తెలుస్తాయి అన్నమాట. ఏదో వేరే వాళ్ళ పక్కింటి వాళ్ళ సీక్రెట్స్, ఎదురింటి వాళ్ళ సీక్రెట్స్ అని అనుకోకండి. సో యూనివర్స్ రిలేటెడ్ సీక్రెట్స్ అనేవి మనకు తెలుస్తాయి. అవి తెలిస్తే మనం స్పిరిచువల్గా గ్రో అవ్వడానికి, మన లైఫ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఇవన్నీ మనకు దేవుడితో కనెక్ట్ అవ్వడానికి, డివైన్ తోటి యూనివర్స్ తోటి కనెక్ట్ అవ్వడానికి చాలా చాలా హెల్ప్ అవుతాయి. సో 99 999 9999 numbers కనిపిస్తే ఇండికేషన్స్ ఇవన్నీ అనమాట. మీరు వేరే వాళ్ళని ఫర్గివ్ చేయాలి, మిమ్మల్ని మీరు ఫర్గివ్ చేయాలి, గిల్టీ ఫీలింగ్ నుంచి బయటికి రావాలి, జెలసీనెస్ ఇవన్నీ వదిలేసేయాలి. మీ లైఫ్లో ఏదో చాప్టర్ ఎండ్ అయిపోయి న్యూ చాప్టర్ అనేది మీకు బిగిన్ అవుతుంది. మీరు లైట్ వర్కర్స్, వేరే వాళ్ళకి హీలర్గా వర్క్ చేయాలి అన్నట్టయితే ఇండికేషను. అండ్ అంతేకాదు మీరు let go చేయాలి పాస్ట్లో థింగ్స్ని అని చెప్పేసి. So creative thoughts, creativity talents ఏమన్నా ఉంటే మీరు బయటికి తీసుకురావాలి, వాటి మీద వర్క్ చేయాలి అనేది ఇండికేషన్ అనమాట. సో చూసారు కదా, 99 999 9999 numbers కనిపిస్తే మీనింగ్ ఏంటి, మీరేం చేయాలి అని చెప్పేసి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీకు గైడెన్స్ దొరికిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తూ
వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.